Audio Jungle.
నమస్తే, మనం చూస్తున్నది గానుపాడులో గట్టు మల్లన్న విగ్రహం. ఇక్కడ జనగామకి పదహారు కిలోమీటర్ల దూరంలో, తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ అనేక రకమైనటువంటి గుట్ట విశాలమైన ప్రాంతాల్లో ఒక ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ వెలిసి ఈ దేవుడు ఈ దేవుని కొలిచిన వారు అనేక మన్ననలు పొందుతున్నారు. ఏ భక్తులైతే కోరికలు కోరుకుంటారో వారికి అన్ని విధాల ఈ దేవుడు వారికి వరాలు అందిస్తారని ఆ గ్రామస్తులే కాకుండా వివిధ గ్రామాల నుంచి వస్తున్నటువంటి భక్తులు అందరు కూడా చెప్తున్నారు. ఇది ప్రతి సంవత్సరం వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ ఉత్సవాలు జరుగుతుంటాయి. మనం చూస్తున్నటువంటి విశాలమైన ఈ ప్లేస్లో మనకి గుడి యొక్క శిఖరాలు మరియు గుడి చుట్టూ ఉన్నటువంటి వాతావరణం, అక్కడ ఉన్నటువంటి రాళ్ళు, తర్వాత పంట పొలాలు ఎన్నో కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులకు అన్ని వసతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి ఇక్కడ చేసినటువంటి ఏర్పాట్లకు మనం ఎంతైనా బాగా జరుగుతుందని అనుకునే ఉంటాము, బాగా జరుగుతూనే ఉంటాయి. ఈ గుడి చుట్టూ ఉన్నటువంటి విశాలమైన ఈ ప్రదేశంలో అనేక వాహనాలు మరియు అన్ని అన్ని రకాలైనటువంటి భక్తులకు అందరికి కూడా ఇక్కడ ఎంతో ఆహ్లాదపరిచే విధంగా ఇక్కడ కనుమ ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ వాహనాలు, తర్వాత మరియు పంట పొలాలు కూడా మనం చూస్తున్నాం. మరి అదేవిధంగా ఇక్కడ గుట్టకు ఆనుకొని ఉన్నట్టు గుండు కానుండి ఈ శిఖరం, తర్వాత ఈ యొక్క గుండు భాగం, తర్వాత దేవుని గుడి ఎట్లా ఉన్నాయో మనము చూద్దాం.
నమస్తే. ఈరోజు బీ ఫైవ్ ప్రేక్షకులకి ఒక మంచి ప్రోగ్రాం అందించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. ఇక్కడ జనగాం జిల్లాలోని గానుపాడులో గట్టుమల్లన్న స్వామి గత ముప్పై సంవత్సరాలుగా వెలిసినట్టు ఇక్కడ ఉన్నటువంటి యువకులు మరియు అనుభవస్తులు కూడా ఇక్కడ చెప్తున్నారు. ఈ గుడి యొక్క ప్రత్యేకత చాలా ఉన్నాయని, ప్రత్యేకతలు భక్తులు కోరుకున్న వెంటనే వాళ్ళ ముడుపులు చెల్లించే విధంగా మరియు ఏ విధమైన కోరికలు కోరుకున్నా భక్తులకు తీర్చే గట్టుమల్లన్న స్వామి చాలా ప్రతిష్టమైన దేవుడని వారు నమ్ముతున్నారు. అలాగే ఎక్కడెక్కడో దూరం నుంచి వస్తున్నటువంటి దూరం నుంచి వస్తున్నటువంటి ఈ భక్తులకు ఈ గట్టుమల్లన్న స్వామి ప్రత్యేక వరాలు అందించడంలో ముందుంటాడని వీరు అంటున్నారు. మరి వారి మాటలు ఏమంటున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
గానుగపాడు గ్రామంలో నా పేరు మారబోయిన కమలాకర్ యాదవ్.
ఏసిరెడ్డి నగర్లో గట్టుమల్లన్న జాతర జరుగుతున్నది. గత థర్టీ ఇయర్స్ నుంచి ఈ గుడి ఉన్నది. కాకపోతే మేము యువత ముందుకొచ్చి మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఇప్పుడు మూడో సంవత్సరము మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా పట్నాలు వేద్దామని ముందుకొచ్చి మేము చేయడం జరుగుతుంది. మా వంతు సాయంగా మా గ్రామ ప్రజలు మాకు అందరికీ సహకరిస్తున్నారు. మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ గుడి యొక్క ప్రత్యేకత ఇది.
ఈ గుడి యొక్క ప్రత్యేకత
అంటే భక్తులు ఏ విధంగా వస్తారు, ఎక్కడి నుంచి వస్తారు, ఏం ముడుపులైనా కడతారా, కొబ్బరికాయలు కొడతారా, ఏం చేస్తారు?
భక్తులు ఎర్రగొల్లపాడు నుంచి వెళ్ళి, తండ నుంచి వెళ్ళి, అడికేశపూర్ నుంచి వెళ్ళి, ఇక ఇక్కడ ఉన్న తండల నుంచి వెళ్ళి భక్తులు బాగా వస్తున్నారు. వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటున్నారు. బాగా వాళ్ళకు అనుకున్న కోరికలు గట్టుమల్లన్న దేవుడు ఇస్తున్నానని చెప్పేసి ఆచారంతో బాగా డెవలప్మెంట్ చేయాలని మేము కూడా ముందుకు వచ్చినాము.
ఇప్పుడు ఈ ఉత్సవాలు ప్రతి శివరాత్రి జరుగుతాయి ఇక్కడ?
ప్రతి మహాశివరాత్రికి పట్నాలు పెద్ద పట్నం వేస్తున్నాము.
ఎన్ని రోజులు జరుగుతాయి ఇవి ఉత్సవాలు?
రెండు రోజులు.
రెండు రోజులు జరుగుతాయి. అంటే కేవలం మీ యాదవులు పెట్టుకున్నాడు దేవుడా, లేక అందరు రావచ్చు ఇక్కడికి?
అందరము ఆల్ ఆల్వేస్ welcome, అందరు రావాలి.
అంటే ఇక్కడ రేపు రేపు జరిగే ఉత్సవాలలో ఒగ్గు పూజారులు కానీ ఎవరు కానీ ఎవరెవరు పాల్గొంటారు?
ఒగ్గు పూజారులు ఉంటారు, గ్రామ పెద్దలు ఉంటారు, గ్రామ యువత, గ్రామ మహిళలు బోనాలు తీసుకొని ఊళ్ళ నుంచి ర్యాలీతోటి తీసుకొని రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.
నా పేరు దడియ జంపన్న, గ్రామం గానుపాడు. మా గ్రామ శివార్లో వెలిసినటువంటి ఏసిరెడ్డి నగర్లో వెలిసినటువంటి శ్రీ గట్టుమల్లన్న స్వామివారి కళ్యాణ మహోత్సవం ఈ నెల మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది.
ఈయనే ఉన్నా.
మరియు ఈ గుడి గత ముప్పై యాభై సంవత్సరాల నుంచి ప్రాముఖ్యతలతో ఉంది.
ఒక్క నిమిషం ఆగు, వీడియో కనెక్షన్ నేను ఫోన్ నేను ఫోన్ చేసినాక ఆగు.
కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేకపోవడంతో మా గ్రామంలో ఉన్నటువంటి యువత ముందుకొచ్చి ఈ గుడి ప్రాముఖ్యతను ప్రజలలోకి తీసుకుపోవడం జరుగుతుంది. గత రెండు సం మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ పెద్దపట్నం ఒగ్గు కళాకారులతో పెద్దపట్నం వేసి మరియు ప్రత్యేక పూజలు చేసి ఈ యొక్క గుడి ప్రాముఖ్యతను అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజాప్రతినిధులు, కుల పెద్దలు అందరూ దీనికి సహకరించి దీని విరాళాలు కూడా స్వీకరించి గుడికి అభివృద్ధి కార్యక్రమానికి అందరూ తోడ్పడుతున్నారు. ఇదే విధంగా ఈ ఈ యొక్క గుడిని మనం ఇంకా అభివృద్ధి పదంగా నడిపించుకొని మన మండల స్థాయిలోనే మన యొక్క మన యొక్క గ్రామ పేరు నిలబడాలంటే ఈ గుడి చాలా అభివృద్ధి చెందాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి శ్రీ మల్లికార్జున స్వామి కొమరవెల్లిలో ఎంత తండోప తండాలుగా అక్కడ తరలి వస్తున్నారు. మన గ్రామం మన గుడి అనే కాన్సెప్ట్తో ఇక్కడ మేము ఈ ఈ నిర్వచించడం జరుగుతుంది. దీనికి ఎర్రగొల్లపాడు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు చాలామంది వచ్చు రావడం జరుగుతుంది. బోనాలతో, ఒగ్గు కళాకారులతో, ఎన్నో కళా నృత్యాలతో జరిపించడం జరుగుతుంది.
దయచేసి అందరూ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు, జనగామ మండల గ్రామ ప్రజలందరూ ఈ గుడి దగ్గరికి వచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు భక్తులు ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తారు కదా, భక్తులు కోరుకున్న కోరికలు ఏ విధంగా ఈ గట్టు మల్లన్న స్వామి తీర్చుతాడు? ఎంతమందికి ఏమైనా తీర్చిండా?
స్వామివారి కృప అందరిపైన ఎప్పటికీ ఉంటుంది. స్వామివారిని కోరుకున్న కోరికలు ముడుపులు కట్టిన వారికి ఇప్పటి వరకు అయితే అందరికీ నెరవేరడం జరుగుతుంది. స్వామివారు ఎంతో పవిత్రమైన దేవుడని మేము భావిస్తున్నాము.